Hi friends, welcome to HO Motors. ఈరోజు తీసుకొచ్చిన మీ ముందు MARUTI SUZUKI ALTO. ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లొకేషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి మీకు single owner vehicle, Hyderabad location, petrol వేరియంట్లో ఉంటుంది. వెహికల్ వచ్చేసి మీకు పెట్రోల్ వేరియంట్. దీనికి మోడల్ వచ్చేసి 2010 model, 2011 registration, 2026 వరకు పేపర్ వ్యాలిడ్ ఉంది. ఇంటీరియర్లో మీకు మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, ఫ్యాబ్రిక్ సీట్లు ఉన్నాయి. దీంట్లో మీకు fabric seat, AC chilled, music system, power steering, neat and క్లీన్గా ఇంటీరియర్ ఉంది. కిలోమీటర్ వచ్చేసి ఓన్లీ 48,000 కిలోమీటర్ నడిచింది వెహికల్ అయితే. ఇంజన్ కానీ, సస్పెన్షన్ కానీ, ఏసీ కానీ, గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ అంటుండు కస్టమర్ అయితే. Single owner vehicle, only 48,000 kilometre నడిచింది. 100% non accident, original paint పైన ఉంది. వెహికల్ వచ్చేసి మీకు హైదరాబాద్ లొకేషన్లో ఉంది. Single owner, neat and clean, LXI variant ఉంటుంది దీనికి. LXI variant, 80% పైన టైర్స్ ఉన్నాయి దీనికి. 80% పైన టైర్. ఇంజన్ కానీ, సస్పెన్షన్ కానీ, ఏసీ కానీ, గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్. ఇంటీరియర్లో మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, పవర్ స్టీరింగ్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ సీట్లు ఉన్నాయి. దీంట్లో మీకు నీట్ అండ్ క్లీన్గా మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Everything is running and perfect అంటుండు కస్టమర్ అయితే. ఈ వెహికల్ మీకు నచ్చితే పైన సీరియల్ నెంబర్ నడుస్తుంది, ఆ సీరియల్ నెంబర్ వాట్సాప్ చేయండి. మోర్ డీటెయిల్ పంపిస్తా ఉన్న నంబర్తో సహా. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ దగ్గర ఏమన్నా అమ్మకానికి కారు ఉంటే నా వాట్సాప్ నంబర్ పైన పెట్టండి. వాట్సాప్ నంబర్ వచ్చేసి 9030314759. దీనికి ప్రైస్ వచ్చేసి 1,16,000, slightly negotiable. 1,16,000లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు బండి దగ్గర పోయి engine, body, suspension, AC, everything check చేసుకొని తీసుకోవాలి. Thank you, thank you for watching HO Motors.